హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఎవరైతే మాకు మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో బడ్జెట్ ఎక్కువైనా పర్లేదు ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ కావాలి అనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. సిటీ ప్రైమ్ లొకేషన్లో ఓల్డ్ బిల్డింగ్ అండి. బిల్డింగ్ పరంగా బాగానే ఉంది, అయినా కూడా ల్యాండ్ కాస్ట్ కంటే చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏరియా అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది 40 ఫీట్ రోడ్ అండి, cement road, under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. చుట్టూ ఏరియా అంతా చూడవచ్చు అండి, ఎంత క్లాస్గా ఉందో. డీసెంట్ ఏరియా అండి, సిటీలోనే one of the best area అండి ఇది. గురునానక్ కాలనీ అండి ఇది. సో ఇక్కడే మనకి బెంజ్ సర్కిల్, నోవోటెల్, భారతీ నగర్, అదేవిధంగా శ్రీనివాస నగర్ బ్యాంక్ కాలనీ, ఇవన్నీ కూడా చుట్టూ కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియాలో ఇక్కడ మీకు కనపడుతున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. కార్ పార్కింగ్ తోటి నార్త్ ఫేసింగ్లో ఉండే హౌస్ ఇది. చూస్తున్నారు కదా, బిల్డింగ్ పరంగా ఎక్సలెంట్గా ఉందండి. ఓల్డ్ బిల్డింగే అయినా కూడా ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేటుకి ఇస్తున్నారు. ఇక్కడ గజం స్థలం ఆల్మోస్ట్ మనకి 1,20,000 నుంచి 1,50,000 వరకు ఉందండి. అలాంటిది ఇప్పుడు గజం కేవలం 1,10,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. కొలతలు కూడా చాలా బాగున్నాయి. మీకు రోడ్డు ఫేసింగ్ వెడల్పు 44 వెడల్పు, 72 లోతు ఉండే 352 గజాల బిల్డింగ్ అండి ఇది. పెద్ద బిల్డింగు, 2 ఫ్లోర్ బిల్డింగు చూస్తున్నారు కదా. సో ఈ బిల్డింగు గురునానక్ కాలనీ 100 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. చాలా దగ్గరగా ఉంటుంది మెయిన్ రోడ్డు కూడా. సో అన్ని ప్రైమ్ లొకేషన్లు కూడా చాలా దగ్గరగా ఉండే డీసెంట్ అండ్ క్లాస్ ఏరియా అండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇలాంటి ప్రాపర్టీస్ మళ్ళీ మళ్ళీ రావండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీని ఇప్పటికిప్పుడు ఇలా ఉంచుకొని యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ 80% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. మెజర్మెంట్స్గా బాగుంది కాబట్టి మీరు ఫ్యూచర్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. చుట్టూ కూడా అన్ని ప్రైమ్ లొకేషన్స్ ఏనండి. నార్త్ ఫేసింగ్లో ఉండే 352 గజాల బిల్డింగు, గజం 1,10,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, నెగోషియబుల్ ఉంటుందండి, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేయడం కోసం మీరు ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, 500 రూపాయలు పే చేయాలి. ఓన్లీ ఒక ప్రాపర్టీ చూసినందుకు కాదండి, ఇది 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.